Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము. First I will tell in Telugu, then I will also tell in English. యోనా గ్రంథము నాలుగవ అధ్యాయము పది మరియు పదకొండు వచనాలు. అందుకు యెహోవా, నీవు కష్టపడకుండను పెంచకుండను ఒక రాత్రిలోనే పుట్టి పెరిగి ఒక రాత్రిలోగానే వాడిపోయిన ఈ సొర చెట్టు విషయంలో నీవు విచారపడుచున్నావే. అయితే నూట ఇరవై వేల కంటే ఎక్కువై కుడి ఎడమలు ఎరుగని జనమును బహు పశువులును గల నీనెవె మహాపురము విషయములో నేను విచారపడవద్దా అని యోనాతో సెలవిచ్చెను. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, యోనా కథ మనందరికీ బాగా తెలుసు, చిన్నప్పటి నుండి చదువుకున్నాం కదా. అప్పుడు యెహోవా యోనాతో మాట్లాడుతున్నారు. ఇంతమంది ఉన్న నీనెవె పట్టణము, నూట ఇరవై వేల కంటే ఎక్కువై ఉన్న పట్టణములో నేను వారిని నాశనం చేస్తానా? పశువులు మనుషులు ఇంతమంది ఉన్నారు కదా, మరి దాని విషయంలో నేను ఆలోచించవద్దా అని ప్రశ్నిస్తున్నారు. అవును, దేవుని ప్రేమ మహా గొప్పది. ఆయన మనల్ని బుద్ధిపూర్వకంగా నశింపచేయరు. మనకు చెడు జరిగితే ఆయన ఇష్టపడరు. దేవుడు ప్రేమాస్వరూపి. ప్రేమ అంటేనే దేవుడు, దేవుడంటే ప్రేమ. మనల్ని మనం ప్రేమించుకునే దానికంటే ఎక్కువగా ఆయన మనల్ని ప్రేమిస్తారు. నిన్ను నీవు, నన్ను నేను ప్రేమించుకునే దానికంటే ఎక్కువగా ఆయన మనల్ని ప్రేమిస్తారు. మనం తప్పు చేసినప్పుడు ఆయన సరిదిద్దుతారు. తప్పు చేసినప్పుడు ఆయనకి ఇష్టం ఉండదు. ఎందుకంటే ఆయన న్యాయాధిపతి. ఆయన న్యాయమును తప్పకుండా పాటించే దేవుడు, మన ఎడల కూడా న్యాయాన్ని జరిగించాలని చూసే దేవుడు. కాబట్టి తప్పును ఒప్పుకోరు, కానీ మన తప్పులను ఆయన అంగీకరించరు. కానీ మనం పశ్చాత్తాపపడితే మనల్ని క్షమించడానికి ఆయన ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. మనం తిరిగి ఆయన వైపుకు తిరిగే వరకు ఆయన ఓపికగా ఎదురు చూస్తుంటారు. మన పాపాలను మనం అంగీకరించిన తర్వాత క్షమించమని అడిగితే ఆయన దయతో మనల్ని క్షమించి ఆశీర్వదిస్తారు. మన పాపాలను ఆయన ఎల్లప్పుడూ గుర్తుంచుకోరు, మనల్ని నశింపచేయరు. ఆయన యోనాతో చెప్పినట్లు మనలో ప్రతి ఒక్కరి గురించి విచారపడుతున్నారు. చిరునవ్వు నవ్వు, మనం పశ్చాత్తాప పడితే యేసు మన పాపాలన్నింటినీ క్షమిస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord. Today's word, twenty eighth November two thousand twenty four. Jonah chapter four verses ten and eleven. But the Lord said, "You have been concerned about this plant, though you did not tend it or make it grow. It sprang up overnight and died overnight. And should I not have concern for the great city of Nineveh, in which there are more than a hundred and twenty thousand people who cannot tell their right hand from their left, and also many animals? Dear beloved brothers and sisters in Christ, God is love and love is God. If you think about God, God loves us so much. And even though we commit so many sins, He is ready to forgive us and He wants to bless us. He never likes to punish us for our sins. That is what we can see in the story of Jonah. As Lord told to Jonah, He says here, should I not have concern for this great city of Nineveh? That's what Lord says. He is concerned about you and me. He loves us more than we love ourselves. He corrects us when we do wrong. He cannot accept sin. But when we repent for our sins, He is ready to forgive us. He waits patiently for us to turn back to Him. Once we acknowledge our sins, He is gracious to forgive us and bless us. As He told Jonah, He is concerned about each one of us. He is concerned about me. He is concerned about you. Smile, Jesus forgives all our sins if we repent. God bless you.